Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే kadai capsicum కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది రోటీస్లు కానీ నాన్ బటర్ నాన్లోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. డాబా స్టైల్లో సూపర్గా ఉంటుంది కర్రీ కూడా. మనకి ఎక్కువ కూడా శ్రమ కూడా అవసరం లేదు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. Let's see the process. ముందుగా ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగునైతే తీసుకున్నాను. పెరుగు కమ్మగా ఉంటే ఈ కర్రీ మరింత కమ్మగా ఉంటుంది. ఇలా చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా బీట్ చేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, లేదా మీ కారానికి తగ్గట్టుగా అయినా కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇదంతా కలిసేలాగా కలుపుకొని ఇలా గ్రేవీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా పెద్ద సైజెస్గా ఉండేలాగా ఇలా అయితే కట్ చేసుకోవాలి. అలాగే అదే సైజులోనే capsicum కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఈ రెండింటిని తగినంత క్వాంటిటీలో తీసుకొని ఇలా చక్కగా వీటికి కూడా ఉప్పు సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా ఇదంతా కూడా కలిసిలాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ కన్నా మనం పక్కన పెట్టామంటే ఇవంతా కూడా మసాలా అంతా కూడా ఈ ఉల్లిపాయకి capsicum కి చక్కగా పట్టి కర్రీ అంతా కూడా టేస్టీగా అయితే చక్కగా అయితే ఉంటుందన్నమాట. సో ఇలా అంతా కలిపేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసి 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు కూడా వేసి ఇవి వేగిన తర్వాత ఒక దాల్చిన చెక్క, 5 లవంగాలు స్పైసీ కోసం అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న 2 లేదా 3 పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ capsicum ని చక్కగా ఇందులోకి అయితే వేసుకొని మూత పెట్టుకొని అలాగే ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకొని అదంతా కలిసిలాగా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కానీ కుక్ చేసుకున్నామంటే ఇది అడుగు అంటుకోకుండా చక్కగా ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా కుక్ చేసుకున్నామంటే సూపర్గా రెడీ అయిపోతుంది. మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ విధంగా చక్కగా కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు capsicum కూడా చక్కగా ఉడికిపోయి ఇలా ఆయిల్ పైకి తేలి చక్కగా గ్రేవీ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉండే dhaba style kadai capsicum curry సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.